ముత్యాలపల్లి గ్రామ రైతులకు ప్రజలకు గోదావరి కంపెనీ శివాజీ సీడ్ విత్తనాన్ని యొక్క వివరాలు తెలుపుతున్న గోదావరి కంపెనీ ASM officer Kodala Raju, SO sales officer Marka Anvesh. Shivaji seed విత్తనం యొక్క వివరాలు: అన్ని పరిస్థితులను తట్టుకోగలదు, ఆకర్షణీయమైన నారింజ రంగు, బరువైన గింజలు, పెద్ద నమానమైన కండెలు, అధిక దిగుబడి, కండె చివరి వరకు గింజలు పూర్తిగా కప్పబడిన కండే, అధిక ఒలిపిరి శాతం. గోదావరి కంపెనీ శివాజీ విత్తనాలు పరకాల పరమేశ్వరి ఆగ్రో ఏజెన్సీ వద్ద లభించును. దేవా సురేష్ విత్తనాల వివరణ తెలిపిన కోడల రాజు, సేల్స్ ఆఫీసర్ మార్కా అన్వేష్. ముత్యాలపల్లి గ్రామ ప్రజలు, రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇగో పటేల్.
అన్న మీరు కూడా ఒక 10 మందికి శివాజీ ఈ విత్తనము ఇక్కడ సైజ్ ఎట్లుందో ఆ చివరి కూడా ఆ మధ్యలో కూడా ఇదే సైజు. సైజ్ తగ్గిందా? ఈ హెడ్జ్కు ఉన్నదని ఇది గాలి దాకి వచ్చింది అనుకుందాం. మరి అక్కడ అంతటా ఒకే తిరుగుంది.
అంతటా ఒక తిరిగినే ఉన్నది. అంతా ఒకటి తీరు.
ఏ కంకి అయినా లెక్క పెట్టు, నీ దగ్గర ఉన్నది, నీ దగ్గర ఉన్నది, నీ దగ్గరనే.
అదే అదే అన్ని ఒక తిరిగానే ఉన్నాయి.
16 వరుసలు ఉంటుంది, 16 వరుసలు. కొసల్ల గింజ బెండు బోలే ప్లస్ గింజ ఎర్రగా ఉంటుంది. ఇంకా ఎండాలి ఇది, ఇంకా 10 రోజులు టైం పడేది. ఎండినా కొద్దీ ఇంకా రెడ్ వస్తుంది గింజ. కొసల్ల గింజ మీకు కంకి కిందికే పెట్టింది. మీకు ఎన్ని గాళ్ళు వచ్చినా కూడా అడ్డం పడదు ఇది. కంకి కిందికి పెట్టడం మనకు అడ్వాంటేజ్ ఏంది? ఇంత కిందికి పెడితే కంకి గాలి వచ్చినా కూడా అడ్డం పడదు చెట్టు.
అడ్డం మీదికి ఉంటే వాదానికి అటుగానే ఊరుతుంది.
కొన్ని ఏమో బాగా హైట్ పెరిగి కంకి పైన పెట్టి గాలి పడంగానే అడ్డం పడుతుంది. అది మనకు లాసే కదా. కాబట్టి ఇది చూడండి మీరు, అన్నీ ఒకటే లెవెల్లో కంకి, ఒకటే రీతిలో కంకి.
అన్నీ ఒకటే లెవెల్ ఉన్నాయి కానీ
మీరు లోపల కూడా ఏ సైజు ఉందో బయట ఏ సైజు ఉందో లోపల కూడా అదే సైజు ఉంది. మీరు చూసిన విత్తనం తీసుకోండి. బెండు సన్నగా ఉంటుంది, ఇది ఆటాన బిల్లు అంతా బెండు ఉంటుంది. ఒక ఇది ఇరిచిన బాపతి
ఇక్కడ ఉంది.
అదే అదే కదా, కాదు ఒకటి తీసి బెండు ఉంటుంది. ఆ గింజ వాళ్ళు మీరు పిలవండి.
కొలవండి ఓ రైతు. ఆర్మీ డాక్టర్ జిఎంఎస్ దీని శాస్త్రనామం.
గింజ కూడా పెద్దగా
ఇగో ఇటు చూడు ఒకసారి,
అదే ఆడ
మా
పొడుగు గింజ పొడుగు ఉంటుంది, గింజ పెద్ద ఉంటుంది అన్న.
ఇటు చూడు, ఇటు చూడు. గింజ మీద గింజ ఉన్నా అదే నువ్వు ఏ కంకికి గింజ మీద గింజ ఉండదు, అందది.
ఉన్నది.
ఎందుకు అందది? బెండు దొడ్డు ఉండడం వల్ల అందది.
చిన్న
ఈ బెండు ఎక్కడ ఉన్నది? ఓ గీడనే ఉన్నది. ఇంకా ఎండితే గీడికే వస్తుంది. ఆటాన బిల్లు అంత ఉంటుంది బెండు. దీనివల్ల గింజ పొడుగుంటుంది. పలక గింజ ఉండి ఇట్లా పెద్ద పెద్దగా ఉండడం వల్ల మనకు వెయిట్ ఎక్కువ వస్తుంది. గింజ పొడుగు అయితే చూడు, గీడికే ఉంటుంది గింజ, కానీ ఇంత పొడుగు ఎక్కువ వచ్చింది. ఇన్ని మంచి లక్షణాలు ఉన్న విత్తనం వేద్దామా, లేకపోతే వాడు అక్కడ దుకాణదారుడు చెప్పింది వేద్దామా?
మంచిగా ఉన్నది వేద్దాము, మంచిది వేద్దాము.
ఇదే సరే,
మీరు చూసింది మీరు వేయాలి.
ఇదే మంచిగా ఉన్నది, ఇదైతే మంచిగా ఉన్నది.
ఇదే సరేనా?
అర్థమైందా? ఈ విత్తనం మీరు కాదు, ఇంకా 10 మందికి చెప్పాలి మీరు.
ఇదైతే కొంచెం మంచిగా ఉన్నది.
విత్తనం పేరు శివాజీ. మీకు శివాజీ గుర్తు లేకపోతే గోదావరి కంపెనీ గుర్తు పెట్టుకో.
గోదావరి.
గోదావరి అయితే మంచిగా నోటెడనా? ఏ షాప్లో పోయినా గోదావరి. ఎక్కడ కొంటారు మీరు విత్తనాలు? పరకాలు ఎక్కడ ఏ షాప్లో పోతారు?
మణికంఠ
మణికంఠలో పోతాము.
మణికంఠ అని ఉంటుంది.
కరెక్ట్.
ఆయన డిస్ట్రిబ్యూటర్ దీనికి, అలా కొనుక్కోండి. ఈ అన్న అక్కడే తీసుకొచ్చిండు, అక్కడ తీసుకోండి, బాగుంటుంది. బెండు సన్నగా, కంకి పొడుగు.
ఇంత ఎకరా అనేది మొత్తం
2 ఎకరాలు.
ఈ రకంగా ఉంటే 40 క్వింటాలు వస్తుంది ఎకరానికి.
వేసినావా?
వస్తాయి వస్తాయి వస్తాయి.
అవునా?
నేను పండించిన ఇదివరకు కానీ
మందులు
మీరు చూశారు కదా,
పందులు ఒకసారి
అందులో ఉన్నది.
చూడండి, ఇంత మంచి విత్తనాన్ని మీరు చూసి వేసుకోండి.
మనమే.
మీ ఏరియాలో మీ భూములలోనే పండించి
కొరిజన్ పురుగు మందు కొట్టుకోవాలి.
ఒక్కసారి
పైన స్ప్రే చేసిన
ఒకసారి దగ్గరే కదా. ఇప్పుడు ఈ భూమికి ఆ భూమికి ఎంత పెద్ద తేడా ఉండదు కదా. పోయి నర్సంపేటకు వరంగల్ తీసుకోండి. మీ ఏరియాలో చూసినా కాబట్టి మీ ఏరియాలో చూడండి ఎంత బాగుందో చూడండి. చేను మొత్తం అట్లే ఉన్నది. అచ్చా, ఈ డౌట్ నీకు డౌట్ వచ్చింది కదా, నీకు డౌట్ ఉంటే అక్కడ పోయి వెళ్ళి చూడు, ఇదే రీతిలో ఉన్నదా లేకుంటే తగ్గిందా.
మొత్తం A to Z లోపలి పోయి
ఇంకోటి ఇరగడం కూడా చాలా సింపుల్ గా ఇరుగుతుంది, ఈజీగా ఇట్లా అడుగుతుంటే పుట్టుకుంటది.
పోదాం, లోపలికి
దీనివల్ల లేబర్ శాతం కూడా తక్కువ. మరి చూడు అక్కడ ఇటురా, ఇటు చూడు, ఈ బ్యానర్ కింద చూడు.
అట్లా పోలే. రావే అన్న, చూపెడతారా? రావే.
మీరు కూడా
మంచి జానడు కోటి పెట్టినట్టే వచ్చింది.
జానడు కోటి ఉండాలి.
చిక్కా పోయించరే, చిక్కా పోయిస్తే ఉన్నది పెరిగిపోతుంది. ఆ గాడు దాకాక చిక్కగా అయి బయట పెడుతుంది గింతంత.
ఇక్కడ అన్న, నాలుగు మూలలు ఎక్కడికైనా పో. ఇదే రీతిలో ఉంటుంది కంకి.
ఒకటే ఈ విత్తనం
ఏ నన్న తిరుగు ఇక్కడ. అన్నా, ఎట్లుంది?
బాగా చిక్కగా వేసుకోవాలి, పలచగా వేసుకున్న కాడికి వేసుకోవాలి.
ఎట్లుందన్న? ఈ డౌట్ క్లారిఫై అయిందా?
ఒకటే సైజు ఉన్నది సార్ అంతా.
ఇరగడం కూడా చాలా సింపుల్.
సింపుల్ పట్టుకొని.
నీకు 10 మంది పట్టే కాడ 6 మంది సరిపోతుంది నాకు తెలిసి. అంత పుట్టుకొని ఇరిగిపోతుంది, పట్టుకునే ఇరిగుతుంది. హార్వెస్టింగ్ అనేది ఈజీ. గింజ చూడండి పై దాకా మన బెండు కూడా సన్న సన్నగా ఇట్లా గింజ, ఈ గింజ, ఈ గింజ
ఒకటే సైజు అంతా ఒకటే సైజు.
40 క్వింటాలు వస్తుంది ఈజీగా.
పక్కా పక్కా 40 క్వింటాలు ఈ లెక్క.
పక్కా ఈజీగా 40, 2000 అమ్మినా 80,000 రూపాయలు ఎకరానికి.
ఇంకా రాగడి భూమి అయితే ఇంకా ఎక్సలెంట్ వస్తుంది.
మీ రాగడి భూములు కనుక అయిందనుకో.
ముస్తాలపల్లి, నేను బొట్ల పాపయ్యను. శివాజీ కంపెనీ, గోదావరి కంపెనీ, శివాజీ ఇత్తనం చూసేందుకు వచ్చిన. మస్తు ఏ కంకిని చూసినా ఒకటే రకం ఉన్నది. కొసల్లా మంచిగా గింజలు పెట్టింది. ఏ కంకిని చూసినా మస్తు ఉన్నది. మేము చూసేందుకు వచ్చినాం. రైట్.
మాట్లాడండి, మీరు మాట్లాడండి.
సో జిఎంఎస్ ఒక సైంటిస్ట్ అగ్రికల్చర్ బట్ ఆన్ విధానంలో నేను జిఎంఎస్ చూడడానికి వచ్చాను. మా రైతులను కూడా తీసుకొచ్చాను. నా గ్రామం ముస్తాలపల్లి, మండలం నడికుడే, హనుమకొండ జిల్లా. సో ఆయన వచ్చాము మా రైతులమందరం ఫార్మర్. సో ఆయన ఎక్సలెంట్ ఆయన మైండ్ ఆయన విధానం, ఆ విధానంలో ఆయన లాంగ్వేజ్ బాగుంది. మా రైతులు కూడా ఆదరించారు. మిత్రులు అందరూ వచ్చారు, నా విలేజ్ వాళ్ళందరూ. Thank you అండి.
కంకి ఏ విధంగా ఉందని చెప్పండి.
Thank you విధానం పురుషు నువ్వు రే.
నడికుడ మండలం. ఇది గోదావరి కంపెనీ సీడు శివాజీ పేరు ఇచ్చినాం. ఈ ఒక 2 ఎకరాలు వేసిండు రైతు ఇక్కడ కౌకొండ విలేజ్లో. కంకి ఏ కంకి చూసినా ఒకటే సైజు ఉన్నది. బెండు సైజు సన్న ఉన్నది, గింజ ఎర్ర ఉన్నది. అంటే ఈ కంకిని చూస్తే మాత్రం ఎకరానికి 40 క్వింటాల పైనే వచ్చే ప్రపోజల్ కనబడుతున్నది. ఇత్తనం అయితే ఓకే, బాగున్నది.
కంపెనీ పేరు గోదావరి, విత్తనం పేరు శివాజీ. ఈ విత్తనం దీంట్లో ఉన్న ముఖ్య లక్షణాలు మీకు చెప్పాను. కొసెల్ల గింజ ఉంది, హైట్ పెరగలేదు, కంకి కిందికి పెట్టింది, బెండు పోలేదు, గింజ ఎర్రగుంది, బెండు శాతం తక్కువ ఉంది, సన్న సన్న బెండు. దీనివల్ల మీకు దీన్ని చూస్తే ఒక 40 క్వింటాలు ఎకరానికి పై చిలికే వచ్చేటట్టుగా కనబడుతుందని మీరే మీ మాటల్లో చెప్పారు. మీరు చూశారు, చూసిన విత్తనం వేసుకోండి మీరు. ఎందుకంటే దీంట్లో ఉన్న లక్షణాలు అన్నీ బాగానే ఉన్నాయి. హైట్ పెరగలేదు, కంకి కిందికి పెట్టింది, ఒకటి మంచిది. రెండవది కొసెల్ల గింజ పెట్టింది, బెండు పోలే. మూడవది బెండు సన్నగుంది. నాలుగవది గింజ ఎర్రగుంది. ఐదవది మీకు ఎన్ని గాలులు వచ్చినా అడ్డం పడదు. హైట్ పెరగలేదు అంటే గాలికి అడ్డం పడదని లెక్క. ఇంకొకటి ముఖ్య లక్షణం ఏంటంటే మీకు పురుగు లేదు. ఎక్కడ చూసినా కంకికి పురుగు ఉందా? కారణం ఏంటంటే ఈ కంకి మీద 12 పొరలు ఉంటాయి పైకి.